అందరికీ శనార్థి. ఇక మీ నర్సర రానే వచ్చిండు. మరి ఈ లోకం మీద దునియా మీద ఏం జరుగుతుందో పూస వచ్చినట్టుగా తోసిపోకుండా బరాబర్ చెప్పుకున్నావా? మరిగా ఆశ వెతుకుర్రా పోదాం మరి. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టింది ముందంత కొప్పు అన్నట్టు నేను దండం పెడితే వామ్మ కేసీఆర్ సారు పెద్ద రామాయణమే ముంగటేసుకునిగా చిన్న సనగా లేదు రా కథో. ఇక మరి ప్రతిపక్షాలను పండ్లు పండ్లు అని అమ్ముతుండులా, ఏందో చూద్దాం మరి అంగడి పోయి. ఎల్లయ్యకు ఎడ్లు లేవు, మల్లయ్యకు బండి లేదు, తెల్లవార్లు బాడుగ తోలుతారు అన్నట్టు ఇప్పుడు కేసీఆర్ సార్ కూడా రైతుల కోసము పొలం బడి కార్యక్రమం ముంగటేసుకొని నా రైతులు నా పద్మశాలీలు అని అల్లుకొని తిరుగుతున్నాడనురా. ఎలుక సావుకు పిల్లి మూచపోయినట్టు పదేళ్ళు ప్రగతి భవన్ ఫామ్ హౌస్ ఇసిపెట్టని కేసీఆర్ సారు ఇవాళ పద్మశాలీల మీద ఈ పాటి ఈగరము ఎందుకు ఊరుకొస్తుందో అని కాంగ్రెస్ వాళ్ళు కాకర బీకర మొత్తుకుంటుంటే అదే కాంగ్రెస్ వాళ్ళను కేసీఆర్ సారు ఎట్లా దీర్ఘాలు తీసి మాట్లాడుతుండో చూడుర్రి.
సిరిసిల్లలో కార్మికులు చచ్చిపోయే పరిస్థితి ఉందా, ఆత్మహత్యలు మళ్ళీ మొదలయ్యేటట్టు నేను అడిగితే ఇంకో కాంగ్రెస్ వాడు అంటాడు, ఏం పోయింది వాళ్ళ నిరోధులు అమ్ముకొని బతుకుమనుంది, పాపడాలు అమ్ముకొని బతుకుమనుంది అంటాడు. నిరోధులు అమ్ముకొని బతకన్నారా కుక్కల కొడుకులారా? మీరు మనుషులా? మనుషులా మీరు? లక్షలాదిగా ఉండి ఉండేటువంటి చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు? మీరు ఇస్తే ఇచ్చిండ్రు, పీక్తే పీకిండ్రు, ఇవ్వకపోతే శాత కాకపోతే ఇవ్వకుండా. కానీ నిరోధులు అమ్ముకొని బతుకుని, పాపడాలు అమ్ముకొని బతుకున్నట్టు వాళ్ళు మనుషుల్లా కనబడతలేరా? గర్జిస్తారు బిడ్డ, చేనేత కార్మికులే ఇలా పులులే గర్జిస్తారు, మిమ్మల్ని తరిమి కొడతారు, జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. వెంటనే బతుకమ్మ చీరలే కానీ, మరో చీరలే కానీ, స్కూల్ యూనిఫామ్లే కానీ అవన్నీ కూడా బకాయిలు ఇమీడియట్ విడుదల చేయండి. నేను చేనేత కార్మికులు చెప్పిన అవసరమైతే మా పార్టీ నుంచి డబ్బులు ఇస్తాం, వకీళ్ళ ఫీజులు, మీరు భయపడేదేం లేదు, కోర్టులో గుంజుదాం, కొట్లాడదామని కూడా చెప్పినాం. రేపు ధర్నా తర్వాత కూడా స్పందించకపోతే, ఆర్డర్లు రాకపోతే మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా హైకోర్టులో దావా వేస్తాం, ప్రతి ఊర్లో ధర్నా పెడతాం, ఎక్కడెక్కడ చేనేత కార్మికులకు బాధలు అవుతున్నాయో.
ఎల్లవారమల బతుకు తెల్లవారితే తెలుస్తుంది అన్నట్టు అధికారం పోయినాక కేసీఆర్ కండ్లకు అన్ని సమస్యలే కనబడుతున్నాయి అడనుల్లా. గతంలో సారు చేసిన ఉద్దారకము యాది చేస్తూ చంద్రబాబు రాళ్ళు కొట్టుకుంటుండులా సారు చూడురు ఒకసారి.
మేము ఏం చేసినాం, ఒక్కొక్క నాడు ఏడుగురు చేనేత కార్మికులు ఒకటే రోజు చచ్చిపోయారు భూదాన్ పోచంపల్లిలో. అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే. నేను అక్కడ దండం పెట్టిన, అయ్యా ఒక యాభై వేల రూపాయలు ఎక్స్గ్రేస్ చెయ్యవయ్యా, పలానా డేట్ లోపల నువ్వు ఇవ్వకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను, దండం పెట్టి చేతులు ఎత్తి అంగలార్చిన నేను. కానీ ఆ దుర్మార్గుడు ఇయ్యలే.
దాని దరిమిలా నేను భిక్షాటన చేసిన నిజామాబాద్ పట్టణంలో, హైదరాబాద్ హ్యాబిట్స్లో భిక్షాటన చేసి ఒక ఏడున్నర లక్షలు వస్తే తీసుకుపోయి ఆ కుటుంబాలకు ఇచ్చినాం భూదాన్ పోచంపల్లిలో. అట్లా భువనగిరిలో, గద్వాలలో, దుబ్బాకలో, సిరిసిల్లలో రోజు చనిపోయే చేనేత కార్మికులకు ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక పద్ధతి ప్రకారం అటు పేద ప్రజలకు ఎంతో కొంత మేలవుతుంది, ఇటు కార్మికులకు ఉపాధి వస్తుందని మేము పథకాలు పెట్టినాం.
మరి మేము శుద్ధపూసలము, మా మంచిగా చేసినాము, పేదలే మా కుటుంబం అనుకున్నాము, బడుగు బలహీన వర్గాలే మా పంచప్రాణం అనుకున్నాము, మస్తు సేవ చేసినాము, అభివృద్ధి ఇరగదీసినాము అని పెదమనిషి కేసీఆర్ అంటుంటే ఇగో గిడు చూడుర్రి హరీష్ రావుని బజార్లో నిలబెట్టి ఎట్లా అరుచుకుంటారో ఆడోళ్ళు.
ఒక్కరు ఒక్కరు మాట్లాడరే, ఒక్కరు మాట్లాడరు, ఒక్కరు మాట్లాడరు, ఒక్కరు మాట్లాడరు.
ఎవరి కంపు వారికి ఇంపు అన్నట్టు నీకు నువ్వే డబ్బా కొట్టుకుంటే ఎట్లా కేసీఆర్ సారు అని సురుకులు పెడుతురటనులా ఈ వీడియో చూస్తున్న జనాలు.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం, జాబిలమ్మకిది జన్మదినం, కోటి తారకల కోలాహలం. నీ నవ్వు సిరిమల్లె పువ్వమ్మా, నిండు పున్నమిల నవ్వమ్మా, కంటికి రెప్పోలే చూసుకుంటానని మాటిచ్చాడమ్మా బావ నాకు చెల్లెలా. ఇక గిట్లా అన్న మీద చెల్లె, చెల్లె మీద ఇక గిట్లా అన్న మీద చెల్లె, చెల్లె మీద అన్న ఈ రకంగా రామసక్కదనాల పాటలు పాడుకుంటారు అన్న చెల్లెల పాటలు. కానీ ఈ చెల్లె అన్నను తాసువాము పగబట్టినట్టు పగబట్టి వామ్మ కొసకు మరి మింగుతుందో ఏమో కానీ ఇక చూడండి ఎట్లా ఉందో కథ. అన్న వద్దాట.
తోడ పుట్టిన అన్న అని చూడకుండా కూడా పాలోని పగ కంటే ఎక్కువ కక్ష కట్టుకొని అన్న జగన్ను పాతాళం దొక్కాలని కంకణ కట్టుకొని తిరుగుతుందులా ఊరూరా చెల్లె షర్మిలమ్మ. గుర్రం ఎక్కిన మూట నెత్తిన పెట్టుకున్నట్టు పలుగురాళ్ళ మీద గుంటక కొట్టినట్టు మా అన్న పాపాత్ముడు దగాకోరు, ఆయన మంది పానాలు తీసుడే కాదు సొంత బాబాయిని చంపించిన ఘనత మా అన్నది అని ఇక ఈ రకంగా గసవంటి మోసగాళ్లకు ఓటు వేయొద్దు అని ఓ పడపడ పడ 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 పళ్ళు కొరుక్కుంటా మాట్లాడుతుంటుల్లా చెల్లె షర్మిల ఊరూరు తిరుక్కుంటా.
అమ్మా, ఈ ఎలక్షన్లు చాలా ముఖ్యం. ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి తమ్ముడు వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు. అమ్మా, న్యాయం వైపు మీరు నిలబడాలి, ధర్మం వైపు మీరు నిలబడాలి. ఈ బిడ్డను చూస్తున్నారు మీరు, వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు. అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్. అట్లాంటి వాళ్ళని గెలిపించాలనా, లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలనో మీరు ఆలోచన చేయాలి. అమ్మా, ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం. మళ్ళీ హంతకులను గెలిపించకండి, మళ్ళీ హంతకులను చట్ట సభలకు పంపించకండి.
ఆశీర్వదించండి.
ఇక మరి ఎటువంటి ముహూర్తాన ఆస్తి పంపకాలకు శ్రీకారం చుట్టుకుర్రో ఏమో కానీ శల్య షర్మిలకు సమాన వాటా ఇయ్యలేదని శల్య షర్మిల కడకు జరిగి రాజకీయంలోనైనా సంపాదించుకుందామని అన్నకు రామబాణం సూటి పెట్టి అన్న పతనం కోరుకొని రాజ్యం ఏలాలి అని కలలు కానీ ఈ రకంగా పబ్బతి పడుతుందిలా శల్య షర్మిల జనాలకు. చూడాల మరి రానున్న రోజుల్లో శల్యకు అన్నకు ఇంకా ఏ పాటి పంచాయతీ ముదురుతుందో ఇటు సంగతి.
ఒంటరిగా ఆడపిల్ల వెళ్ళలేని పరిస్థితి, స్వేచ్ఛ లేని ఆడ జన్మకు ఎన్నాళ్ళు ఈ దుస్థితి. రోజు రోజుకు దానవత్వము పెరిగిపోయేనా, మదమెక్కి మానవత్వమే మరచిపోయేనా. కొంతమంది దగులుబాజీ మోసగాళ్ళు ఆడపిల్లలు రోడ్డు మీద కనబడితే అవహేళన చేస్తున్నాడు నుల్లా ఇంత పీరిగల్లా. ఇక పాపం బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సొచ్చుకొని సొరవ తీసుకొని ఇక ఏమనుకొస్తుండో సూర్యుడి పాపము.
ఏమి చేస్తున్నావురా అంటే వలకబోసి ఎత్తుకుంటున్నాను అన్నట్టు. ఏందయ్యా మీ పని? ఆడపిల్లల్ని అల్లరి చేసి ఎగతాళి చేసి అవమానపరిచి ఆడపిల్లలంటే అంత చులకన అయిపోయిందా మీకు? మీకు మీరు ఏమనుకుంటుర్రో మీ పానాలకు కానీ సంసారానికి పనికి రాకుండా మంగళం పెట్టి ఒత్తిస్తా గొత్తికాయలా అని వైసీపీ వాళ్లకు దమ్కా ఇచ్చిండుల్లా బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. ఏమి అప్పాజీ అంటే కాలం కొద్దీ రాయాజీ అన్నట్టు మీ ఇష్టం వచ్చినట్టు రాయరంకుల ఏషాలు చేసిరో ఇక మీకు కరువు కాలం దగ్గరికి వచ్చినట్టే అని హెచ్చరించిండుల్లా సారు. ఇక చూడు ఏమంటుండో సారు.
మేము చెప్తున్నాం, వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకా ఒక నెల రెండు నెలల్లో ఇవన్నీ వీటన్నిటినీ కట్టడి చేస్తాం. ఆడపిల్లలకు ఫస్ట్ మేము రక్షణ కల్పించేది ఖాయం. ఈగ వాలకుండా పెట్టేటటువంటి పరిస్థితికి మరొకసారి తీసుకొస్తాం ఈ తాలూకాలో కానీ లేకపోతే ఈ ప్రాంతంలో. ఆడపిల్లల జోలికి వస్తే మాత్రం చెప్తున్నాను, ఏవైనా కనుక ఘటనలు జరిగితే మాత్రం ఈ ఊర్లో ఉండనీయం మిమ్మల్ని, చెప్తున్నాను నేను. మారిపోతా ఉంది, కొత్త గవర్నమెంట్ రాబోతుంది. ఈ కొత్త గవర్నమెంట్లో ఆడపిల్లల జోలికి వస్తే మాత్రం మేము అందరికీ కూడా బుద్ధి చెప్తాం. ఒక మైనార్టీలే కాదు, అన్ని కులాల వాళ్ళకు కూడా మేము రక్షణగా నిలబడతాం ఇక్కడ. దీనికంతా కారణము ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకులు ఎవరైతే చలామణి అవుతున్నారో మరి వాళ్ళే కారణం దీనికి. ఏది చూసినా ఇటువంటి సంఘటనలే ఇటువంటి సంఘటనలే జరుగుతున్నాయి. ఎవరు కాలేజీకి పోనీక కూడా భయపడుతున్నారు. ముస్లిం ఆడపిల్లలను ముందే చాలించి మేమున్నప్పుడు ఎంకరేజ్ చేసేవాళ్ళను, డిగ్రీలు గిగ్రీలు అన్ని ఇంజనీరింగ్ అన్ని చదివించే పరిస్థితికి తెచ్చాం. ఈరోజు వద్దమ్మా పోవాకండి, కాలేజీలో అల్లర్లు చేస్తారు ఎందుకు అని చెప్పి ఈరోజు వీళ్ళంతా భయపడే స్థాయికి మీరు తెచ్చారు. మీ కథ చేస్తే ఏమనుకుంటున్నారో మీరు, గవర్నమెంట్ మారేది ఖాయం. మీరు కనుక ఇటనే మానుకోకపోతే ఒకటి రెండు సార్లు చూసి మిమ్మల్ని యాక్ట్ ప్రకారంగా ఎక్స్పెల్ చేయిస్తాం ఈ తాలూకా నుంచి.
ఏనుగు మీద ఉయ్యవాణిని సున్నం అడిగినట్లు ఆడపిల్లలు బురక వేసుకొని రోడ్డు మీద పోతుంటే వైసీపీ గుండాలు అడ్డం వచ్చి బురక తీయమని ఎట్లా అంటారు? అధికార మదమా, బాగా కొవ్వెక్కిందా అని బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కండ్లెర్ర చేసిండు ఆడనోళ్ళ. నంద్యాల జిల్లా నందికొట్కూరు పట్టణంలో సాయిబాబా గుడి దగ్గర జరిగిన ఈ పంచాయతీకి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి బాధితుల ఇంటికి వచ్చి ఈ రకంగా అనుకొచ్చిండుల్లా సారు.
వచ్చేటి పోయేటి ఓయన్నలారా మాయన్న రామన్న జాడ తెలిసిందా? వచ్చేటి పోయేటి ఓయన్నలారా మాయన్న రామన్న జాడ తెలిసిందా? పోయినోడు పోయినట్టు ఇంకా రాకపాయే, పొద్దు ఊకినా గాని తిరిగి రాకపాయే అని ఈ రకంగా రైతన్నలు అన్నదాతలు అన్నమో రామచంద్ర అని అఘోరిస్తుంటే రోడ్ల మీద మేము రైతులను ఆదుకుంటున్నాము, పొలం బడి పెట్టి రైతులకు రామసక్కని హామీలు అభయము. ఇక మరి అధికార పార్టీలు ఏ రకంగా వాళ్లకు అన్యాయం చేస్తున్నారో ఇడమర్చి పసిగట్టి ప్రశ్నిస్తున్నాము, రైతులకు న్యాయం చేస్తున్నాము అని ఓ బొల్లి కూతలు కూసే కారు పార్టీలు. ఇక చూడు రాములన్న ఏం ఆట ముంగటేసుకుండో రామసక్కని ఆట.
చెప్పేటివేమో శ్రీరంగం నీతులు, దూరేటివేమో దొమ్మరి గుడిసెలు అన్నట్టు ఓ మేము ఏకుతున్నాం, పీకుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, రైతుల కోసం పోరాడుతున్నాము, అధికార పార్టీలను నిలదీస్తున్నాము, ప్రశ్నిస్తున్నాము, ఓ నీ దండం పెట్టి ఒకటా రెండా ఇంతింత పొడుగు మాటలు మాట్లాడుకుంటా పొలం బడి కార్యక్రమం పెట్టినాము, రైతుల కోసము అది చేస్తాము, ఇది చేస్తాము, అధికార పార్టీల మెడలు వంచి నష్టపరిహారం ఇప్పిస్తాము, ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇప్పిస్తాము అన్నట్టుగా ఈ రకంగా పొంగనాలు కూర్చిన ప్రతిపక్ష పోళ్ళు. ఇక చూడు కేటీ రాములన్న ఏం పని చేస్తుండో, రామసక్కని పని ముంగటేసుకుంటూ. ఆదివారం నాడు బుడపోరగాళ్ళకు బడి లేకపోతే ఆట ఆడుకున్నట్టు ఎంత ముద్దుగా గల్లీలో ఆట పెట్టిండో చూడు కేటీఆర్. అరే రే రే రామచంద్ర, ఇక ఈయనకు కడుపుల పీకరుండి రైతుల కోసం బాధపడుతున్నా బాధపడుతున్నా అని చెప్తే నమ్మాలి నా జనాలు అని ఇక ఒకటే ఆశ్చర్యపోతున్నారు అడనులా ఈ కేటీఆర్ ఆట చూసిన వాళ్ళు.
ఇక నేను పట్టుకొచ్చిన ముచ్చట్లు గియ్యి ఎట్టున్నాయి ముద్దుకున్నాయా. ఇక రేపు కూడా గిదే అలా కలుసుకున్నాము. అంతవరకు దాకా శనార్థి, నమస్తే, ఉంటా.